హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏమిటంటే ఇకపై pf ఖాతా బదిలీ మరింత సులభతరం చేస్తూ EPFO ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగం మారినప్పుడల్లా pf ఖాతా బదిలీ చేయడంలో ఎదురవుతున్న సమస్యలకు చెక్ పెట్టింది. అలాగే ప్రత్యేక సందర్భాల్లో వేగంగా యూఎన్ఏలను ఇచ్చేలా అనుమతి ఇచ్చింది. ఉద్యోగం మారినప్పుడల్లా pf ఖాతాను బదిలీ చేయడం తలకు మించిన భారం. రెండు pf ఆఫీసుల నుంచి సరైన సమయానికి అనుమతులు లభించక ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ప్రక్రియను EPFO మరింత సరళతరం చేసింది. అత్యధిక సందర్భాల్లో యాజమాన్యం అనుమతి లేకుండానే ఖాతాను కొత్త ఉద్యోగానికి బదిలీ చేసుకోవచ్చని తెలిపింది. ప్రస్తుతం పాటిస్తున్న విధానం ప్రకారం ఉద్యోగం మారినప్పుడు pf ఖాతాను బదిలీ చేయాలంటే ఇటు పాత ఆఫీసు, అటు కొత్త pf ఆఫీసు అనుమతి తప్పనిసరి. కొన్నిసార్లు సమన్వయ లోపం సహా వివిధ కారణాలతో బదిలీ ప్రక్రియ నత్తనడకన సాగేది. తాజా నిర్ణయంతో ఈ ప్రక్రియ మరింత సులభం కానుంది. పాత pf ఆఫీస్ అన్ని క్లెయిములకు అనుమతి ఇస్తే నేరుగా కొత్త pf ఆఫీసుకు బదిలీ అయిపోతుంది. ఫామ్ 13 అప్గ్రేడ్ చేయడంతో ఇది మరింత సరళతరం చేసినట్లు EPFO వెల్లడించింది. దీనివల్ల ఏటా 1.25 కోట్ల మంది చందాదారులు లబ్ధి పొందడంతో పాటు 90,000 కోట్ల నగదు బదిలీ వేగవంతం కానుంది. ఆధార్తో పని లేకుండా కొన్ని ప్రత్యేక కేసుల్లో కేవలం ఐడి ఆధారంగా అధిక సంఖ్యలో యూఏఎన్లను క్రియేట్ చేసి సౌకర్యాన్ని కూడా EPFO కల్పించింది. ఆ మేరకు ఫీల్డ్ ఆఫీసులకు సాఫ్ట్వేర్ సిద్ధం చేసి అందుబాటులో ఉంచింది. అదే సమయంలో pf ఫండ్స్కు రక్షణ కల్పించడానికి కొత్తగా జనరేట్ చేసిన అన్ని యూఎన్ఏలకు ఖచ్చితంగా ఆధార్తో సీడింగ్ చేయాల్సిందే. అప్పటి వరకు ఆ ఖాతాలను స్తంభింపచేయనున్నారు. నిధుల దుర్వినియోగానికి అడ్డుకట్ట వేసేందుకు ఇది ఉపయోగపడుతుందని EPFO భావిస్తుంది.